రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతమైన గొప్ప దేవ, సర్వ సృష్టికర్త, ఆకాశమును భూమిని సృజించిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. కృప, కనికరము, జాలి, దయ, ప్రేమ కలిగిన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణము ఈ రాత్రి కాలము వరకు మాకు తోడై మమ్మల్ని నడిపించినందుకు వందనాలు యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, ఏ అపాయము, ఏ ఆటంకము, ఏ అనారోగ్యము రాకుండా మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. పరిశుద్ధుడైన గొప్ప దేవ, 9వ కీర్తన 9వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. అవును యేసయ్య తండ్రి, మేము నలిగి విరిగి దుఃఖకరమైన స్థితిలో, బాధాకరమైన స్థితిలో, నిరాశ నిస్పృహలో కృంగి ఉన్నప్పుడు తండ్రి, మాకు మహాదుర్గముగా అన్ని విషయాల్లో మమ్మల్ని ఆదుకున్న గొప్ప దేవుడవు. స్తోత్రాలు యేసయ్య. మేము అక్కడనే ఆగిపోకుండా, నలిగిన స్థితిలోనే ఉండకుండా తండ్రి, మమ్మల్ని బయటికి తీసుకొచ్చి దినదినము మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి తండ్రి వాగ్దానము నెరవేరులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వారు విరిగి నలిగిన హృదయంతో బాధపడుచు కృంగి ఉన్న నిరాశ నిస్పృహలో ఉన్న హృదయంతో ఉన్నారేమో యేసయ్య. తండ్రి, మీరు వారికి మహాదుర్గమై దేవా అలాంటి పరిస్థితుల నుండి వారిని విడిపించగలిగిన గొప్ప దేవుడవు నీవే గనుక నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. వారి హృదయ ఆలోచనలను ఎరిగిన గొప్ప దేవుడవు కనుక వారికి సమాధానమును దయచేయండి, వారి ఆలోచనలను సఫలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్య. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ వర్షాకాల సీజన్లో జ్వరము, జలుబు, దగ్గు వంటివి అనేకము వస్తూ ఉంటాయి తండ్రి. అంతేకాక తండ్రి, మైగ్రేన్ తలనొప్పి, కళ్ళ సమస్యలు, పంటి సమస్య, గొంతు సమస్య Thyroid, BP, sugar, PCOD problems, lungs problems, liver problems, heart problems, kidney problems తండ్రి, ఆర్థరైటిస్, మోకాల నొప్పులు దేవా, ఇంకను దీర్ఘకాలిక రోగాలైన పక్షవాతము, క్యాన్సర్, ఎయిడ్స్ వంటి వ్యాధులను కూడా మీరు నయం చేయగలిగిన గొప్ప దేవుడవు కనుక యేసయ్య, దీర్ఘకాలిక రోగాలతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి దేవా. వారికి కలిగి ఉన్న ప్రతి అనారోగ్యాన్ని మీ నామంలో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. హాస్పిటల్లో, ఐసీయూలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వారికి తోడై ఉండండి, వారిని ముట్టండి, స్వస్థపరచండి. వైద్యులకి మీరు పరమ వైద్యుడవు గనుక యేసయ్య, మీరే తండ్రి వారిని ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ప్రభా అప్పుల ఊబిలో నుంచి బయటకు వచ్చుటకు సహాయం చేయండి. నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఉద్యోగం లేక ఎంతోమంది నిరుద్యోగులు ఆశతో ఎదురు చూస్తున్నారు యేసయ్య. వారికి కావలసిన జాబుని వారికి అనుగ్రహించండి తండ్రి. వారు చదువుతుండగా జ్ఞానము, జ్ఞాపక శక్తిని దయచేయండి. జాబ్ పొందుకొనుటకు అర్హత కలిగి ఉండుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, వివాహము కాని యవ్వన బిడ్డలు ఎంతోమంది ప్రార్థించుచున్నారు. వారి ప్రార్థనను అంగీకరించి వారికి సాటి అయిన సహాయమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పెళ్ళి అయ్యి కూడా గర్భఫలము లేక ఎంతోమంది బిడ్డలు ప్రభా, ఎన్నో కుటుంబాలు బాధపడుచున్న యేసయ్య, గర్భఫలం ఇచ్చేది మీరే కనుక తండ్రి, వారిలో ఉన్న లోపాలను తొలగించి వారికి చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. యవ్వన ఈర్ష్యలకు లోను కాకుండా, వారి శరీర ఆశలకు ప్రభా లోను కాకుండా మీ అందు భయభక్తులు కలిగి తండ్రి, తల్లిదండ్రులు చెప్పే మాట విని గ్రహించుటకు వారి కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా, ఎంతమంది అయితే కుటుంబాలు పెళ్ళై విడిపోయి విడాకుల దాకా ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారికి తోడై ఉండండి తండ్రి. ఆస్తి గొడవలు, భూమి గొడవలు అంటూ కుటుంబాల మధ్య గొడవలు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్య గొడవలు, ఎన్నో కుటుంబాలు రగిలిపోవుచుండగా వారిని జ్ఞాపకం చేసుకోండి. ఈ ఆస్తి శాశ్వతమైనది కాదు, ఈ భూమి మీద ఉన్నంత కాలమే, తర్వాత ఎవరు కూడా తీసుకెళ్ళలేరు కనుక యేసయ్య వారు ప్రేమ కలిగి జీవించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారిని దీవించండి, ఆశీర్వదించండి యేసయ్య. తండ్రి, మీ పరిచర్య ఎక్కడైతే లేదో తండ్రి, అక్కడ మీ పరిచర్య విస్తరించలాగున సహాయం చేయండి.
సేవ చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, తెలుగు రాష్ట్రాలను, భారతదేశంలో ఇతర రాష్ట్రాలను, ఇతర దేశాలను దీవించి ఆశీర్వదించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి, వారికి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. నైట్ డ్యూటీలో, నైట్ ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించండి. యేసయ్య, మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించి పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.